నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. మదనపల్లి సబ్ డివిజన్ కార్యాలయంలో అగ్ని ప్రమాదంపై స్పందించిన తెదేపా జిల్లా అధ్యక్షుడు చమర్తి జగన్ మోహన్ రాజు. మదనపల్లి ఘటనపై ప్రభుత్వం సత్వర విచారణకు ఆదేశించింది. రెవెన్యూ రికార్డుల దగ్ధం వెనుక వైకాపా నేతల హస్తం ఉందని మదనపల్లి సబ్ డివిజన్ పరిధిలో పెద్దిరెడ్డి కుటుంబం భూ కబ్జాలకు పాల్పడింది. వారి అవినీతి అక్రమాలు వెలుగులోకి వచ్చే సమయంలో రికార్డులు దగ్ధం చేయడం అనుమానాలకు తావిస్తోంది. ఐఏఎస్ అధికారిని సబ్ కలెక్టర్గా నియమించడంతోనే దుండగులు ఈ దురాగతానికి పాల్పడ్డారు. రికార్డులు దగ్ధం కావడానికి కారకులైన వారిపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటుంది. వైకాపా నేతల భూ అక్రమాలను వెలికితీసి గత ప్రభుత్వ పాలకుల అక్రమాలను ప్రజాకోర్టు ముందు ఉంచుతాం. చమర్తి జగన్మోహన్ రాజు, అన్నమయ్య జిల్లా టీడీపీ అధ్యక్షులు. కీలకమైన తపాలా విభాగం 22A విభాగంలో రికార్డులు కాలి బూడిద అయ్యాయి. 22A విభాగంలో గౌతమ్ తేజ్ అనే అధికారి రాత్రి 11 గంటల వరకు కార్యాలయంలోనే ఉన్నారు. గత ప్రభుత్వంలో ఈయన పైన అనేక ఆరోపణలు ఉన్నాయి కాబట్టి ఉద్దేశపూర్వకంగా అగ్ని ప్రమాదం జరిగిందని అనుమానాలు ఉన్నాయి. 5 ఏళ్ల కిందట నిర్మించిన కొత్త భవనంలో మంటలు ఎలా వ్యాపించాయి? గత వైసీపీ ప్రభుత్వంలో జరిగిన భూ అక్రమాల వల్లే ఈ అగ్ని ప్రమాదం జరిగిందని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఘటన జరిగిన వెంటనే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పందించారు. సీఎం ఆదేశాల మేరకు డీజీపీ ద్వారకా తిరుమలరావు, సిఐడి చీఫ్ ప్రత్యేక హెలికాప్టర్లో మదనపల్లికి రావడం జరుగుతోంది. అధికారులు సమగ్ర విచారణ జరిపి వాస్తవాలు బహిర్గతం చేయాలి. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాఫర్ రిపోర్టర్ వల్లూరి మహమ్మద్ షబ్బీర్.
నిన్న రాత్రి దాదాపు 11:30 గంటలకి మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో షార్ట్ సర్క్యూట్ అంటూ అగ్ని ప్రమాదం సంభవించడం, అందులో కీలకమైనటువంటి ఫైల్స్ అన్ని దగ్ధం కావడం వెనక వైసీపీ యొక్క హస్తం ఉందని అనుమానాలు. ఇవాళ సబ్ కలెక్టర్గా గతంలో జరిగినటువంటి పొరపాట్లన్నీ సరిదిద్దడానికి పేదలకు సంబంధించినటువంటి భూములన్నీ కూడా చాలామంది పెద్దలు, వైసీపీ పెద్దలు ఆక్రమించుకున్నారనేటువంటి ఆరోపణల నేపథ్యంలో స్వచ్ఛందంగా నీకు నిజాయితీగా ఉండాలని ఒక ఐఏఎస్ ఆఫీసర్ని అక్కడ ఈ ప్రభుత్వం ఆర్డీఓగా బదిలీ చేయడం జరిగింది. ఇవాళ ఆయన ఛార్జ్ తీసుకుంటున్నారు, తీసుకోవాలి కొన్ని గంటల్లో అన్నటువంటి సమయానికి కొన్ని గంటల ముందే రికార్డులన్నింటినీ కూడా దగ్ధం వెనక ఒక కుట్ర దాగి ఉంది. దాన్ని అధికారులు బయటికి తీసి సమగ్రమైన విచారణ జరిపి అందులో దోషులైనటువంటి పెద్దలందరినీ కూడా శిక్షించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ విషయం ప్రభుత్వానికి తెలిసిన వెంటనే నారా చంద్రబాబు నాయుడు గారు దీన్ని బాగా సీరియస్గా తీసుకొని తక్షణం హెలికాప్టర్లో డీజీపీ గారిని, సిఎస్ గారిని, ఇంటెలిజెన్స్ చీఫ్ని మదనపల్లికి వెళ్ళి అన్ని ఆధారాలు తీసుకొని దోషులను ఖచ్చితంగా శిక్షించాలని చెప్పి ఆదేశించడం జరిగింది. ఈ సందర్భంగా అందులో ఉన్నటువంటి కొన్ని విషయాల్ని మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం. అక్కడ ఉన్నటువంటి ప్రజల్లో ఉన్నటువంటి అనుమానాలు కూడా. గతంలో ఒక అధికారి చాలా వివాదాస్పదమైనారు, గౌతమ్ తేజ్ అనేటటువంటి అధికారి. ఆయన ఆదివారమైనా కానీ డ్యూటీ లేకపోయినా రాత్రి 11 గంటల వరకు ఆఫీస్లో ఉండడం, తర్వాత అగ్ని ప్రమాదం సంభవించడం వెనక అనేకమైనటువంటి అనుమానాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. రెండవది, అక్కడ మదనపల్లిలో ఉన్నటువంటి సబ్ కలెక్టర్ కార్యాలయంలో బ్రిటిష్ కాలం నాటి కాలంలో నిర్మించిన భవనాలు ఉన్నాయి, 5 సంవత్సరాల ముందు నిర్మించినటువంటి భవనము ఉంది. పాత భవనాల్లో ఎటువంటి షార్ట్ సర్క్యూట్ చేయలేదు. కేవలం రికార్డులు ఉన్నటువంటి 5 సంవత్సరాల ముందు కన్స్ట్రక్షన్ అయినటువంటి కొత్త భవనంలోనే మాత్రమే అగ్ని ప్రమాదం సంభవించింది. దీని వెనుక పెద్దిరెడ్డి మరియు వారి మనుషుల యొక్క హస్తం ఉందనేటువంటి అనుమానాలు ప్రజల్లో బాగా వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే గతంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మదనపల్లి కేంద్రంగా అనేక భూ అక్రమాలకు పాల్పడడం జరిగింది. వాళ్ళ తమ్ముడైనటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి చెందినటువంటి తంబళ్ళపల్లిలో మొత్తం నియోజకవర్గం అంతా మదనపల్లి ఆర్డీఓ కార్యాలయం కిందికే వస్తుంది. అక్కడ కూడా చాలా వివాదాస్పదమైనటువంటి భూములను బినామీలుగా పేర్లతో, వాళ్ళ పేర్లతో వాళ్ళ ఆక్రమించుకొని ఎన్నో అక్రమాలకు పాల్పడినారు. ఈ అక్రమాలన్నీ ఎక్కడ వెలుగులోకి వస్తాయన్నటువంటి భయంతో ఇవాళ ఇంత అకృత్యానికి పాల్పడినారు. కాబట్టి దోషులందరినీ కూడా కఠినంగా శిక్షించి సమగ్ర విచారణ చేసి ఇందులో ఇన్వాల్వ్ అయినటువంటి ప్రతి ఒక్క వ్యక్తిని, ప్రతి అక్రమంగా జరిగినటువంటి భూమిని వెలికి తీసే విధంగా సమగ్ర విచారణ జరపాలని అధికారులను మేము డిమాండ్ చేస్తున్నాం. ఇళ్లలో ఎక్కువగా 22A వివాదానికి సంబంధించినటువంటి ఫైల్స్ అన్ని దగ్ధమైనాయి. తపాలా సెక్షన్ అంతా కూడా దగ్ధమైంది. అసైన్డ్ భూములైతే భూములకు సంబంధించిన ఫైళ్ళన్నీ కూడా ఎక్కడైతే ఉన్నాయో అక్కడంతా పూర్తిగా దగ్ధమయ్యే విధంగా ప్లాన్ చేసి ఒక కుట్రపూరితంగా దాన్ని చేశారనేటటువంటి అనుమానాలు అందరిపైన ఉన్నాయి. వీటిపైన సమగ్ర విచారణ జరపాలని డిమాండ్ చేస్తున్నాం.
ఇక్కడ సీసీ కెమెరా ఏమైంది?
అన్నీ లాక్కుంటారు,
సీసీ కెమెరా ఉంటే ఎవరైంది అనేది తెలిసిపోతుంది కదా.
అన్ని విచారణలో బయటకు వస్తాయి.